నమస్తే, Satyabhama vlogs YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియో వచ్చేసి దేవి శరన్నవరాత్రుల్లో ఏ రోజు నుంచి ప్రారంభమవుతాయి, ఏ రోజు ఏ అలంకారాలతో మనం అమ్మవారిని పూజించుకోవాలి, అదేవిధంగా ఈసారి నవరాత్రులు మనకి 11 రోజులు ఎందుకు వస్తున్నాయి, ఈ సంవత్సరం కొత్తగా మనం పూజించుకునే అవతారం ఏమిటి, ఈసారి ఎందుకు 11 రోజులు మనం అమ్మవారిని పూజించుకుంటున్నాము, 11 రోజులు శరన్నవరాత్రి ఉత్సవాలను ఎందుకు చేసుకుంటున్నాము అనే విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక, ప్రతి సంవత్సరం కూడా మనం అమ్మవారిని 10 అవతారాలతో పూజించుకుంటాము. అయితే ఈ సంవత్సరం తిథి వృద్ధి చెందడం వల్ల, తిథి మార్పు వల్ల, అంటే మిగుళ్ళు తగుళ్ళు ఆ విధంగా తిథి రావడం వల్ల ఈ సంవత్సరం మనం 11 అవతారాలలో అమ్మవారిని పూజించుకుంటున్నాం అనమాట. అమ్మవారు మనకి 11 అవతారాల్లో దర్శనమిస్తున్నారు. అయితే ఆ కొత్తగా వచ్చిన అవతారం ఏమిటి, కొత్తగా మనం పూజించుకునే అవతారం ఏమిటి అంటే కాత్యాయని దేవి అవతారం. ఈ సంవత్సరం మనకి నవరాత్రుల్లో అమ్మవారి అవతారాల్లో కాత్యాయని దేవిని కూడా మనం పూజించుకోవడం జరుగుతుందనమాట. అది ఏ రోజున పూజించుకుంటాము అనేది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. అయితే 2025 దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు ఆశ్వీజ శుద్ధ పాడ్యమి, అంటే 22 సెప్టెంబర్ 2025 సోమవారం నాడు బాలత్రిపుర సుందరీ దేవిగా మన అమ్మవారిని పూజించుకుంటాము. నైవేద్యాలు వచ్చేసి బెల్లం పరమాన్నం పెట్టుకుంటాము. ఇక ఏ విధమైన పూలతోటి పూజించాలి అంటే ఎర్రటి మందారాలు, ఎర్రటి గులాబీలతో అమ్మవారిని పూజించుకుంటాము. చీర లేత గులాబీ రంగు చీరతో అమ్మవారిని అలంకరించుకోవచ్చు. అదేవిధంగా మనం పఠించాల్సిన మంత్రం ఓం శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవ్యై నమః. ఇకపోతే రెండవ రోజున శరన్నవరాత్రుల్లో ఆశ్వేజ శుద్ధ విధియ నాడు 23 సెప్టెంబర్ 2025 మంగళవారం నాడు అమ్మవారిని శ్రీ గాయత్రీదేవి అలంకారంలో పూజించుకుంటామన్నమాట. నైవేద్యం వచ్చేసి అల్లంగారెలు, కొబ్బరి అన్నం పెట్టుకుంటాము. పూలు తామర పూలు, కలువ పూలతో అమ్మవారిని పూజించుకుంటాము. నారింజ రంగు లేదా కనకాంబరం రంగు చీరతో అమ్మవారిని అలంకరించుకోవచ్చు. ఇంకా మనం పఠించవలసిన మంత్రం ఏమిటంటే ఓం శ్రీ గాయత్రీదేవి అయి నమః. మూడవ రోజున అమ్మవారిని మనం అన్నపూర్ణాదేవి అలంకారంలో పూజించుకుంటాము. 24 సెప్టెంబర్ 2025 బుధవారం నాడున మనం అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా అలంకరించుకొని పూజించుకుంటాము. ఈరోజు నైవేద్యం దద్దోజనం, కట్టె పొంగలి సమర్పించుకుంటాము. అదేవిధంగా మల్లెపూలు, చామంతి పూలతో అమ్మవారికి పూజ చేసుకుంటాము. అమ్మవారి చీర రంగు వచ్చేసరికి గంధం రంగు. మనం పఠించవలసిన మంత్రం ఓం శ్రీ అన్నపూర్ణాదేవి అయి నమః అనే మంత్ర జపాన్ని ఈ రోజున మనం చేసుకోవచ్చు అనమాట. దసరా శరన్నవరాత్రుల్లో నాలుగవ రోజు ఆశ్వీజ శుద్ధ చవితి 25 సెప్టెంబర్ 2025న గురువారం ఇంద్రకీలాద్రిపై శ్రీ కాత్యాయని దేవి అలంకారంలో అమ్మవారు మనకి దర్శనమియ్యనున్నారు. ప్రత్యేకమైన అలంకారం ఇదేనండి ఈ సంవత్సరం మనం పూజించుకునే ప్రత్యేకమైన అలంకారం. అయితే ఈ తిథిలో వచ్చే మార్పు వల్ల 10 సంవత్సరాలకు ఒకసారి ఈ విధంగా అమ్మవారు మనకు దర్శనమిస్తారనమాట. తిథి వృద్ధి అవ్వడం వల్ల 10 సంవత్సరాలకు ఒకసారి ఈ విధంగా అమ్మవారు కాత్యాయని రూపంలో మనకి దర్శనమివ్వడం అనేది జరుగుతుంది.
అయితే ఈ అమ్మవారికి సమర్పించే నైవేద్యాలు వచ్చేసి అప్పాలు, బూరెలు నైవేద్యంగా సమర్పిస్తారు. పూజించవలసిన పూలు మల్లెపూలు, జాజిపూలు లేదా ఏదైనా ఎర్రని పూలతోటి అమ్మవారిని పూజించవచ్చు. చీర రంగు వచ్చేసరికి ఎరుపు రంగు లేదా పసుపు రంగు. పఠించవలసిన మంత్రం ఓం శ్రీ కాత్యాయని దేవ్యై నమః అనే మంత్రాన్ని మనం ఈ రోజున జపించాలి. ఈ దసరా శరన్నవరాత్రుల్లో 5వ రోజు ఆశ్వీజ శుద్ధ చవితి, తదుపరి పంచమి 26 సెప్టెంబర్ 2025 శుక్రవారం నాడు మహాలక్ష్మీదేవి అవతారంలో అమ్మవారు దర్శనమియ్యనున్నారు. సమర్పించవలసిన నైవేద్యాలు పూర్ణాలు, పరవాన్నం, కలువ పూలు లేదా గులాబీ పూలతోటి అమ్మవారికి పూజించాలి. అదేవిధంగా అమ్మవారి చీర రంగు పింక్ కలర్. మనం పఠించవలసిన మంత్రం ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః అనే మంత్రాన్ని లేదా శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని మనం ఈ రోజున జపించవచ్చు. దేవీ నవరాత్రుల్లో 6వ రోజు ఆశ్వీజ శుద్ధ పంచమి, తదుపరి షష్ఠి 27 సెప్టెంబర్ 2025 శనివారం నాడు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకారంలో ఇంద్రకీలాద్రిపై మనకు అమ్మవారు దర్శనమియ్యనున్నారు. ఈ అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యం వచ్చేసరికి పులిహోర లేదా కొబ్బరి అన్నము, జాజిపూలు, మందారం లేదా గులాబీ పూలతోటి అమ్మవారిని మనం పూజించవచ్చు. అమ్మవారికి సమర్పించవలసిన చీర ఎరుపు రంగు లేదా ఆకుపచ్చ రంగు. మనం పఠించవలసిన మంత్రం ఓం శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవ్యై నమః అనే మంత్రాన్ని మనం జపించాలి. ఈ నవరాత్రుల్లో 7వ రోజు ఆశ్వీజ శుద్ధ షష్ఠి, తదుపరి సప్తమి 28 సెప్టెంబర్ 2025 ఆదివారం నాడు శ్రీ మహాచండీ అలంకారంలో అమ్మవారు దర్శనమియ్యనున్నారు. నైవేద్యం వచ్చేసి పులిహోర, కట్టె పొంగలి, పులగం నైవేద్యంగా సమర్పించవచ్చు. పసుపు రంగు పూలు లేదా చామంతులతోటి అమ్మవారిని పూజించవచ్చు. అమ్మవారి చీర రంగు వచ్చేసరికి ఎరుపు రంగు లేదా బంగారపు రంగు. మనం పఠించవలసిన మంత్రం ఓం శ్రీ మహాచండీ దేవ్యై నమః అనే మంత్రాన్ని మనం జపించవచ్చు. అదేవిధంగా 8వ రోజున ఆశ్వీజ శుద్ధ సప్తమి, తదుపరి అష్టమి 29 సెప్టెంబర్ 2025 సోమవారం నాడు శ్రీ మహాసరస్వతి అలంకారంలో అమ్మవారు మనకి దర్శనమయ్యనున్నారు. ఈరోజు మూలా నక్షత్రం వస్తుందన్నమాట. అమ్మవారికి మనం సమర్పించవలసిన నైవేద్యాలు దద్దోజనం, అటుకులు, బెల్లం, పాయసం నైవేద్యాలు సమర్పించవచ్చు. తెల్ల చామంతులతోటి అమ్మవారికి పూజించాలి. అమ్మవారి చీర రంగు కూడా తెలుపే. మనం పఠించవలసిన మంత్రం వచ్చేసి ఓం శ్రీ సరస్వతీ దేవ్యై నమః అనే మంత్రాన్ని మనం ఈ రోజున పఠించాలి. అదేవిధంగా 9వ రోజున ఆశ్వీజ శుద్ధ అష్టమి 30 సెప్టెంబర్ 2025 మంగళవారం రోజున శ్రీ మహాదుర్గ అలంకారంలో ఇంద్రకీలాద్రిపై మనకు అమ్మవారు దర్శనమియ్యనున్నారు. అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యాలు పులగము, పులిహోర. అమ్మవారిని ఎర్రని పూలతో పూజించాలి. ఈ రోజున అమ్మవారికి సమర్పించవలసిన చీర రంగు కూడా ఎరుపు రంగు. మనం పఠించవలసిన మంత్రం ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః అనే మంత్ర జపాన్ని ఈ రోజు చేయడం ఎంతో శ్రేష్టం. లేదంటే శ్రీమాత్రే నమః అనే మంత్ర జపాన్ని కూడా చేయవచ్చు. దేవీ నవరాత్రుల్లో 10వ రోజు ఆశ్వీజ శుద్ధ నవమి 1 అక్టోబర్ 2025 బుధవారం నాడు శ్రీ మహిషాసుర మర్దిని రూపంలో అమ్మవారు మనకి దర్శనమియ్యనున్నారు. అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యాలు వచ్చేసి చక్ర పొంగలి, కేసరి.
అమ్మవారిని పూజించవలసిన పూలు ఎర్రని పూలు లేదా శంకు పూలతోటి అమ్మవారిని పూజించవచ్చు. అమ్మవారికి సమర్పించే చీర రంగు ఎరుపు లేదా నీలం రంగు. మనం ఈరోజు పఠించవలసిన మంత్రం ఓం శ్రీ మహిషాసుర మర్దిన్యై నమః అనే మంత్రాన్ని ఈ రోజున మనం జపించాలి. అదేవిధంగా 11వ రోజు ఆశ్వీజ శుద్ధ దశమి 2 అక్టోబర్ 2025 గురువారం అమ్మవారు మనకి శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో దర్శనమియ్యనున్నారు. అమ్మవారికి మనం సమర్పించవలసిన నైవేద్యాలు లడ్డు, పులిహోర, పొంగలి. మనం అమ్మవారిని పూజించవలసిన పుష్పాలు మందార పూలు లేదా కలువ పూలతోటి అమ్మవారిని మనం పూజించాలి. అమ్మవారికి సమర్పించవలసిన చీర రంగు ఆకుపచ్చ రంగు. ఈరోజు మనం జపించవలసిన మంత్రం ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవ్యై నమః అనే మంత్రాన్ని ఈరోజు మనం జపించాలి. మనం పండగలుగా జరుపుకునే 3 రోజులు దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి ఎప్పుడొచ్చాయంటే 9వ తారీఖున దుర్గాష్టమి, దుర్గాదేవి అలంకారంలో ఉన్నప్పుడు దుర్గాష్టమి, అదేవిధంగా 1వ తారీఖున మహిషాసురమర్దిని రూపంలో అమ్మవారు దర్శనమిచ్చినప్పుడు మహర్నవమి, అలాగే 2వ తారీఖున రాజరాజేశ్వరి దేవి రూపంలో అమ్మవారు మనకు దర్శనమిచ్చినప్పుడు విజయదశమిగా మనం ఈ 3 రోజుల్ని పండగగా జరుపుకుంటాము. వీడియోలో నేను ఏ రోజున ఏ నైవేద్యాలు సమర్పించాలి అని చెప్పాను కదా, ఆ నైవేద్యాలతో పాటుగా ప్రతిరోజు కూడా అమ్మవారికి చలిమిడి, వడపప్పు, పానకం అనేది నైవేద్యంగా సమర్పించడం ఎంతో శ్రేష్టం. విన్నారు కదండి, 2025 దసరా శరన్నవరాత్రులు ఏ రోజున ప్రారంభమవుతాయి, ఏ రోజున ముగుస్తాయి, అలాగే అమ్మవారికి ఏ అలంకారాలతో మనం పూజించాలి అని మనం నెక్స్ట్ వీడియోలో కలశ స్థాపన ఏ విధంగా చేయాలి, అఖండ దీపం యొక్క నియమాలు, అదేవిధంగా ఉపవాసం ఏ విధంగా చేయాలి అనే విషయాలను తెలుసుకుందాం.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ నవరాత్రుల గురించి ఏమైనా సందేహాలుంటే నన్ను కామెంట్లో తప్పకుండా అడగండి. Thank you.